విద్య స్థాయిలో చేస్తాడు. ఇది తెలియాలండి. అదే సామాన్యులు చేసేటువంటి చక్ర పూజలు, విగ్రహ పూజలు వీటికి ఒక బ్రహ్మజ్ఞానులైనటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారు కానివ్వండి, భారతీ తీర్థ మహాస్వామి వారు కానివ్వండి, వాళ్ళు ఒకవైపు సూత్రభాష్యం ప్రవచనం చేస్తారు, నిరంతరం అష్టాంగ యోగ నిష్ఠాగరిష్ఠులే ఉంటారు. అటువంటి వారు పూజలు ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు పూజ చేసేటప్పుడు వాళ్ళ మానసిక స్థాయి ఏమిటో చూసేవాడికి ఏమర్థమవుతుంది? మిగిలిన వాళ్ళకి పువ్వులు విసురుతున్నాడు అనిపిస్తుంది, కానీ వారు ఆత్మస్వరూపుడైనటువంటి అమ్మవారితో ఏ విధమైన తాదాత్మ్యాన్ని అనుభవిస్తున్నారో, ఎటువంటి బ్రాహ్మీ స్థితిలో ఉన్నారో వాళ్ళకి ఏమర్థమవుతుంది? అందుకే బ్రహ్మవేత్తలు తమ బ్రాహ్మీ స్థితి నుంచి చ్యుతం కాకుండానే పీఠాధిపతిగా వారి కర్తవ్యం ఏంటో చేస్తున్నారు. ఇది గమనించుకోవాల్సిన అందమైనటువంటి అంశం. అంతేకాదు, వీరు ఒకప్పుడు చంద్రమౌళీశ్వరికి అభిషేకం చేస్తున్నారు. అప్పుడు ఇప్పుడున్నంత పెద్ద భవనం లేదండి, అప్పుడున్న భవనం కొంచెం చిన్నదే. అంతో మంది అక్కడ కూర్చుని ఉన్నారు భక్తులు. నేను చంద్రమౌళీశ్వరికి అభిషేకం చేస్తుంటే అకస్మాత్తుగా పెద్ద నల్ల త్రాచుపాము వచ్చింది, కోడి త్రాచుది, చాలా పెద్ద పాము. అది రాగానే ఆ కూర్చున్న వాళ్ళందరూ కొంచెం కకావికలయ్యారట, కానీ నిశ్చలంగా ఉన్నారు. వారిని కదలవద్దని సైగ చేశారు. అది క్రమంగా ఆ త్రాచుపాము పాకుతూ పాకుతూ వస్తూ జగద్గురువు సమీపానికి వచ్చిందండి. ఈ నిశ్చలంగా అలా చూస్తున్నట్టు నిర్భయంగా కదలకుండా. వెంటనే త్రాచు పడగ విత్తి జగద్గురువును చూస్తూ ఉన్నది. ఇక్కడ మిగిలిన వాళ్ళకి భయం పట్టుకుంది, జగద్గురువుల ముందు పడగెత్తింది పాము అని. కానీ ఆయన నిశ్చలంగా చూస్తున్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక పాత్రలో ఆవు పాలు పోసి దాని ఎదురుగా పెట్టారట. అది కూడా చేతిలో పట్టుకుని చేయి చాచి పట్టుకున్నారండి. అప్పుడు ఆ పాము వెంటనే తల వంచి ఆ పాలని తాగి దాని తర్వాత ఒక్కసారి తలెత్తి చంద్రశేఖర భారతీ స్వామి వారి వైపు అనుమతి కోసం చూసినట్లుగా చూసిందిట. ఆ తర్వాత నమస్కరించినట్లుగా తల వంచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ ఇలా నిశ్చలంగా ఉన్నారు. సరిగ్గా భగవద్గీతలో పన్నెండవ అధ్యాయంలో చెప్పినట్టు యస్మాన్నో ద్విజతో లోకో అంటే ఎవరి వల్ల లోకానికి భయం ఉండదో, లోకం వల్ల ఎవరికి భయం ఉండదో అటువంటి మహాత్ములు, బ్రహ్మజ్ఞానులు, అటువంటి వారే పరాభక్తికి చెందినటువంటి వారు అని జగద్గురు కృష్ణ పరమాత్మ చెప్పారే. దానికి ఉదాహరణగా ఈ ఘట్టం మనకు కనబడుతున్నది. మొత్తానికి వీరు అత్యంత మహిమాన్వితులై మౌనం కలిగి ఉంటూనే ఉపనిషన్ మహర్షుల వలె జీవించినటువంటి వాళ్ళే, మౌన ముద్రాలంకృతులై ఉన్నటువంటి వారు మహర్షి అని చెప్పడానికి కూడా సరైనటువంటి వ్యక్తి, మహాతపస్వి మహర్షి. మహర్షి శబ్దానికి గొప్ప అర్థం ఏంటంటే జీవబ్రహ్మైక్య అనుసంధానాన్ని నిరంతర అనుభవంలో తెచ్చుకున్న వ్యక్తి అని చెప్పవచ్చు. కానీ వేదాంత శాస్త్రంలో చెప్పబడ్డ సత్యం అనుభవ రూపంగా గ్రహించినటువంటి, అనుభవ స్వరూపులుగా మసలినటువంటి మహాత్ములు శ్రీ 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 చంద్రశేఖర భారతీ స్వామి వారు అని మనం గ్రహించి నమస్కరించుకుందాం. అదేవిధంగా వారు ఇచ్చినటువంటి అనేక సందేశాలు, ఉపదేశాలు వివిధ సంభాషణలు మనకు కనబడుతుంటాయి. ఒకప్పుడు ఒకనొక కార్యక్రమంలో జగద్గురువులపై కొందరు శ్లోకాలు రచించి చదువుతున్నారు. ఇవి వాళ్ళు తృప్తిగా చదవడమే కానీ వాటికి జగద్గురువులు వేటి కదలరండి. అందులో ఒక ఆయన కొంచెం అతికి వెళ్ళిపోయే మాట అన్నట్ట, జగద్గురువులు పరిపూర్ణమైన నిష్కలంకమైన ధర్మమూర్తులు, రాముణ్ణి రామో విగ్రహాన్ ధర్మ అంటారు గాని ఆ రామచంద్రుల్లో కూడా లోపం ఉంది. అదేమిటంటే వాలిని చెట్టు చాటు నుంచి కొట్టడం మొదలైనటువంటి చిన్న లోపాలు ఉన్నాయి. మా గురువుల వారి దగ్గర ఆ లోపం కూడా లేదు కనుక రామచంద్రమూర్తి కంటే పరిపూర్ణమైన ధర్మ విగ్రహులు అన్నట్టు. అంతవరకు ప్రతివారు ఏది చెప్తున్నా ఉదాసీనంగా ఉన్నటువంటి జగద్గురువులు ఒక్కసారి వారి వైపు చూసి కొంచెం మందలింపుగా కఠినంగానే అంటున్నారు, ఇదిగో రామచంద్రుని ప్రవర్తనలో నీకు ధర్మలోపం కనిపించిందా? ఆయన గురించి మాట్లాడడానికైనా మనకు అర్హత ఉందా? ఇది తెలుసుకో. రామచంద్రుడు పరిపూర్ణమైన ధర్మ విగ్రహుడు, ఆయనకి ఎక్కడా ధర్మలోపం అనేది లేదు. ఇవాళ నువ్వు రామచంద్రుని కన్నా గొప్పవాడు నన్ను స్తుతిస్తే దానికి సంతోషపడేటంత నీచ స్థాయిలో నేను ఉన్నాను అనుకున్నావా అన్నట్టు. ఇది నాకు అసమ్మతిగా ఉన్నది. ఎందుకంటే కవితా కల్పనలో అతిశయోక్తులు ఊహా జల్పనము ఉండొచ్చు కానీ రామకృష్ణాదుల్ని కించపరిచే ప్రయత్నం ఎప్పుడు చెయ్యవద్దు అని శాసించారు. ఇది ప్రతివారు గుర్తుపెట్టుకోవాలండి. రామకృష్ణుల్లో ఎక్కడా లోపం లేదు. లోపం ఉందేమో అనేది మన మన బుద్ధిలో ఉన్న లోపం. దాన్ని గురువులను ఆశ్రయించి సవరించుకోవాలి, రామకృష్ణుని ఉపాసించాలి. ఇది జగద్గురువులు చెప్పినటువంటి మాటల్లో మరొక ఉపదేశం. అంతేకాదు, అనవసరపు చర్చలు వద్దయ్యా అని ఒక్కొక్కప్పుడు చెప్తూ ఉంటారు. ఒకసారి ఒక ఇద్దరు ఏదో చర్చ చేసుకున్నారు గురువు వారి దగ్గర వచ్చి వారి ముందే చెప్తున్నారు. ఒకరికిద్దరు భార్యలు ఉన్నారు. పెద్ద భార్యకు కుమారుడు, చిన్న భార్యకు కుమారుడు లేడు, ఒక కూతురు, ఆ కూతురుకు కుమారుడు ఉన్నాడు. ఇప్పుడు అతడు ఆ చిన్న భార్య చనిపోయింది. ఉత్తర క్రియలు ఎవరు చేయాలి? సవతి కొడుకు చేయాలా లేదా ఆమె దౌహిత్రుడు చేయాలా అనేది చర్చ చేసుకుంటున్నాం మేమిద్దరం అంటే జగద్గురు అన్నారట, నువ్వు ఆ సవతి కొడుకువా లేక ఆ దౌహిత్రుడువా? నేను రెండూ కానండి, మా ఊళ్ళో జరిగిన సంఘటన దాని గురించి మాట్లాడుకుంటున్నాం, వాళ్ళల్లో ఎవరైనా వచ్చి అడిగితే నేను సమాధానం చెప్తాను, అదే నీకు అవసరం లేని విషయం గురించి నువ్వు చర్చ చేయవలసిన అవసరం లేదన్నారు. దీన్ని బట్టి అనవసరపు ధర్మ చర్చలు వాదోపవాదాలు చేసే వరకు జగద్గురువులు ఎలా మందలిస్తున్నారో తెలుసుకోవాలి. ఎందుకంటే కాలం చాలా విలువైనదండి. అందుకే అనవసరపు కాలక్షేపాలతోనూ అహంకారాలతోనూ పాండిత్య ప్రదర్శనలతోనూ వ్యర్థం చేసుకోవద్దు అని చెప్తున్నారు. అదేవిధంగా విద్యాతీర్థులు వారు శ్రీ విద్యారణ్యుల వారు గురువులను తెలుసుకుంటున్నాం. మరి పంచదశలో శంకరానందులకు నమస్కారం చేశారు. ఈ విద్యాతీర్థులు శంకరానందులు ఒకరేనా? విభిన్న వ్యక్తులైతే శంకరానందులు ఎవరు అన్నట్టు. అంటే జగద్గురువులు పంచదశ చదివి అది అవగాహన చేసుకోవడానికి ఈ ప్రశ్న సమాధానం అవసరమా? అది ఎలా ఉంటే నీకెందుకు? దానివల్ల వచ్చే నష్టమేముంది? దాన్ని తెలుసుకోవలసిన ప్రయోజనం ఏమున్నది? పంచదశలో ఏం చెప్పారో దాన్ని గ్రహించు అని చెప్పారట. అంటే అనవసరపు వాద ప్రతివాదాలు వద్దు అని చెప్తున్నారు. అదేవిధంగా విదేశస్తులు వచ్చినప్పుడు కూడా వారు ఆడిన మాటలు చాలా విశేషమండి. ఒక ఫ్రెంచ్ దేశానికి సంబంధించినటువంటి వాడు ఒక మాట అన్నాడు, మా యూరోప్ ఖండంలో మత ప్రచారం చేసే మేధావులు దొరుకుతారు కానీ తత్వజ్ఞానం ఆధ్యాత్మిక సంపద కలిగిన వారు దొరకడం మహా కష్టం. చాలా గొప్ప మాట తెలుసుకోండి ఇక్కడ.
అందుకే నాకు ఆధ్యాత్మిక మార్గంలో సరిగైన మార్గదర్శి లభించట్లేదు, నేను చాలా ఏకాకిగా అనిపిస్తుంది. మీ గురించి నేను విన్నాను, మీరు మహనీయులు, మీ శక్తి అద్భుతమైనది, ప్రపంచమంతా వ్యాపించింది. అందుకే మీరు దేశకాల పరిమితులకి అతీతమైనటువంటి వారు అని తెలుస్తున్నది. నాకు శాంతి, ఆధ్యాత్మిక మార్గంలో కాంతి ప్రసాదించండి. నేను జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క తత్వం పట్ల ఆకర్షితుడినయ్యాను అంటే అప్పుడు జగద్గురువులు సమాధానం చెప్పారట, నీకు భాషా భేదం ఉంది, ప్రాంత భేదం ఉంది, బహుదూరంలో ఉన్నావు, అయినప్పటికీ నీకు ఆదిశంకరుల సిద్ధాంతంపై వారిపై శ్రద్ధాభక్తులు కలిగాయి అంటే నీ పూర్వపుణ్య విశేషం చాలా ఉన్నది నాయనా. సాధన గురించి నేను ఒక్కటి చెప్తున్నాను విను, ఇది అందరూ తెలుసుకోవాలండి. సాధకులకు కావాల్సింది వేదాంత లక్ష్యం సాధించడానికి మానసికమైన ఏకాగ్రత చాలా ముఖ్యం. అది సిద్ధించాలి అంటే నాలుగు రకాల సాధనలు చెప్తున్నారు, ప్రతి వారు తెలుసుకోవాల్సింది. మొదటిది శారీరకమైనది, అంటే శరీరం సరిగ్గా ఉండాలి. అలాగే మనస్సు, ఈ రెండు శరీరము మనస్సు ఇలా ఉండాలి అంటే ఫిట్నెస్ అంటారు ఇక్కడ. ముందు శరీరం ఫిట్ గా ఉండాలి ఆధ్యాత్మిక సాధకులకి, ఇది చాలా ప్రధానమండి. ఫిట్నెస్ అంటే ఎక్కడ పడితే ఏది పడితే తినడం కాదు, ఆహార నియంత్రణ చాలా గొప్పగా చెప్పారు. ఆహారం నియంత్రిస్తేనే శరీరానికి సమర్థత వస్తుంది, అది చెప్తున్నారు. అది శరీరము మనస్సు ఈ రెండు ఎప్పుడు అటు ఇటు చలించిపోకుండా ఉండాలి. అదే మనస్సుకు ఎక్కువ వ్యగ్రత ఉంటుందండి. వ్యగ్రత అంటే ఒక్క క్షణంలో పది రకాలుగా ఆలోచించడమే వ్యగ్రత. అలాగే ఆ వ్యగ్రత కలగకుండా శరీరానికి బలం తగ్గకుండా ఉండడం కోసం ఆవేశం కలిగించే ఆహారాల్ని విడిచిపెట్టాలి. అంటే రాజస్తామస ఆహారాలు విడిచిపెట్టి సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. ఇది శరీర మనస్సుల యొక్క పుష్టికి పనికొస్తుంది. ఇక రెండవది ఏంటంటే నైతికం. అంటే మొదటి ఫిజికల్ చెప్పారు, రెండోది మోరల్, నైతికమైనది. నైతికంగా ఎప్పుడూ కూడా మన స్థితికి తగ్గ ధర్మాన్ని మనం పాటించడమే తప్ప అహంకరించకూడదు. నేను ఫలానా జాతి ఫలానా వాణ్ణి అని కాకుండా సర్వజీవుల పట్ల ఒకానొక ప్రేమ భావం కలిగి నిష్కామంగా నిస్వార్థ సేవాభావంతో సేవించాలి. ఇది నైతికమైన ప్రవర్తన. గొప్ప మాట చెప్పారు ఇక్కడ. ఇది ఒక్కటి తెలుసుకుంటే సర్వజీవుల పట్ల అటువంటి ప్రేమ భావం ఉన్నప్పుడు రాగద్వేషాలు ఉండవు, దాన్ని బట్టి కామక్రోధాలు తగ్గుతాయి. అందుకే నైతికమైన దానికి సర్వజీవుల పట్ల జాతి మత జన్మాది భేదాలు విడిచిపెట్టి ప్రేమ ఉండాలి. ఇది సాంకర్యాన్ని చెప్పలేదుండయి, సర్వజీవుల పట్ల సమబుద్ధి కలిగి ఉంటూ తమ ధర్మాన్ని తాము పాటించిన గురించి చెప్పారు. నిష్కామమే నిస్వార్థ సేవాభావం. ఇక మూడవది మానసికమైనది, ఎమోషనల్ అని అర్థం చేసుకోవచ్చండి. అదేమిటి అంటే ప్రతిదినం ఒక గొప్ప వ్యక్తిని లేదా గొప్ప విషయాన్ని ధ్యానంలో పెట్టుకో అన్నారు ఇక్కడ. అంటే ఒక మహాపురుషుని కానీ లేదా భగవత్ స్వరూపాన్ని కానీ వీటిని ధ్యానం చేయాలి. అంటే అతనికి అర్థమయ్యేటట్టు చెప్పాలి కనుక ఒక సిద్ధ పురుషుని నిరంతరం నువ్వు దృష్టిలో పెట్టుకో. అంటే ఒక చంద్రశేఖర భారతీ స్వామి వారు, ఒక ఆదిశంకర భగవత్పాద వారు, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారు, అటువంటి వారిని మనం దృష్టిలో పెట్టుకుని వారిని ధ్యానిస్తూ ఏకాగ్రతను అభ్యసించాలి. కానీ ఏకాగ్రత మనస్సుకు అలవాటు చేయాలి అంటే ఇక్కడ గ్రహించవలసింది ఏంటంటే ఒక గొప్ప విషయాన్ని మీద దృష్టి పెట్టు, అది ఏకాగ్రత వృద్ధి చేస్తుంది. ఎందుకంటే గొప్ప విషయం అనే ఒక గౌరవం నీకు ఏర్పడింది కనుక దాని మీద మనస్సు నిలిచే అవకాశం ఉంది. అందుకే గొప్ప విషయం మీద దృష్టి పెట్టు, మనస్సు నిలుపు. అందుకే భక్తి గౌరవాలతో మన్నించబడుతున్న ఒక వస్తువుపై మనస్సు నిలుపుతూ ఉంటే తద్వారా ఒక ఆధ్యాత్మిక కాంతిని వాళ్ళని అర్థిస్తూ ఏకాగ్రంగా నిలుపు. ఇది మానసికం. ఇక నాలుగవది మేధస్, ఇంటలెక్చువల్. అంటే మొదట చెప్పింది ఫిజికల్, రెండవది చెప్పినటువంటిది మారల్, మూడవది ఎమోషనల్, నాలుగవది ఇంటలెక్చువల్. అంటే మేధాశక్తి పరంగా. దీనితో ఏం చేయాలంటే సద్వస్తువు ఏదో విచారణ చేయి, అసద్వస్తువు తెలిసే దాన్ని విడిచిపెట్టు, అది విచారణలోకి తీసుకురాకు, సద్వస్తువుకు సంబంధించిన విచారణ చెయ్యు. ఇది చెయ్యి నాయనా. ఎందుకంటే భౌతికవాదం నిండిపోయిన వాతావరణంలో ఉన్నావు గనక అవరోధంలా కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు భౌతికవాదం నిలబడినప్పటికి కూడా కొన్నాళ్ళకి యూరోప్ ఖండం కూడా సత్యాన్వేషణ కోసం, వేదాంతపు కాంతుల కోసం అన్వేషించక తప్పదు అని ఆనాడు చెప్పారండి. ఇది గమనించుకోవాల్సిన అంశం. ఎందుకంటే వాళ్ళకి నిజంగా సత్యం మీద దృష్టి నిష్ఠ ఉంటే ఇప్పుడు భౌతిక ప్రపంచంలో వాళ్ళు వెతుక్కుంటున్నారు. ఈ సత్యనిష్ట ఇలాగే కొనసాగితే, జ్ఞానతృష్ణ ఎగిరిపోకపోతే కొన్నాళ్ళకి ఆధ్యాత్మిక సత్యం కోసం కూడా అన్వేషణ చేస్తారు అని ప్రతిపాదన చేశారు గురువుగారు. అదేవిధంగా అన్యమతస్థులు కూడా గురువుగారి దగ్గరకు వచ్చేవారు అని చెప్పుకున్నాం. ఒక ముస్లిం ఆయన దగ్గరికి వచ్చారండి. అది కూడా ఆయన కాలడిలో ఉన్నప్పుడు ఆ తిరువాన్కూర్ ప్రభుత్వం మొత్తం ఇక్కడ జరుగుతున్న కార్యకలాపాల రక్షణగా పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఆ పోలీసు అధికారి చాలా పెద్దవాడు, ఆయన పంజాబ్ దేశంలో చాలా కాలం ఉన్నాడు. ఆయన పేరు అబ్దుల్ కరీం. ఆయన గురుగారు దర్శనం చేసుకుంటాను అంటే శ్రీకంఠ శాస్త్రి గారు ఏర్పాటు చేశారు. అయితే నాకు ఇంతవరకు నన్ను మహాత్ములు చూడలేదు, ఎలా వెళ్ళాలో తెలియదు అంటే మీ సంప్రదాయం ప్రకారమే నమస్కారం చేసుకో అన్నారు ఆయన. చెప్పులు ఆయన వేరేగా విడిచిపెట్టి వచ్చి గురువురి దగ్గర వాళ్ళ పద్ధతిలో మోకాళ్ళ మీద కూర్చుని తల వంచి నమస్కారం చేశారట. గురువుగారు ఎంత చక్కగా మాట్లాడారంటే, ఇక్కడ పోలీసుల విధి నిర్వహణ బట్టి వాళ్ళకి అధికారిగా ఉన్న నువ్వు ఉత్తముడివి, పవిత్రుడివి అని నాకు అభిప్రాయం కలిగింది. మీరు సహజమైన కారుణ్యంతో సౌజన్యంతో అలా అంటున్నారు, కానీ నేను కఠినుణ్ణి నిర్దయుణ్ణి అని నాకు మా శాఖలో పేరుందండి అన్నాడు ఆయన. ఆయన నువ్వు తమిళం బాగా మాట్లాడుతున్నావే అన్నారు. నేను ప్రధానంగా ఈ తమిళకి చెందిన వాడిని, కానీ పంజాబ్లో చాలా కాలం ఉద్యోగం చేశాను అంతే అని చెప్తూ, మా నాన్నగారు కొడియాలం వాసుదేవ అయ్యంగారు మంచి ఆప్తమిత్రులండి. వారు గ్రామాంతరానికి వెళ్ళినప్పుడు వారు చూసే దేవాలయ నిర్వహణ భారం మా నాన్నగారు కొంచెం ఆలయ నిర్వహణ భారం చూసుకునేవారు. అంటే ప్రాచీన కాలంలో, అప్పటి కాలంలో అన్ని మతస్థుల మధ్య కూడా అనురాగం ఉండేది. ఒకరి మతంలో ఒకరు మారక్కర్లేదు, కానీ ఒకరి మతాన్ని గౌరవిస్తూ తమ మతం తాము పాటించేవారు. ఇదే ఎప్పుడు ప్రపంచానికి చాలా అవసరం అండి. ఈ సూత్రాన్ని బోధించేటువంటి ప్రతి మతం గౌరవనీయమే. మన మతాన్ని పాటిద్దాం, ఇతర మతాన్ని గౌరవిద్దాం. అందుకే గురువు గారు ఎప్పుడు మత మార్పిడి అనే విషయాన్ని ఎప్పుడు మందలించేవారు, కూడదనేవారు. అన్ని మతాన్ని గౌరవించారు. ఒక క్రైస్తవుడు వచ్చి నమస్కారం చేస్తూ, మా దాంట్లో ఏమీ గొప్పగా కనిపించట్లేదు కానీ మతం మారుదామండి అని అనుకున్నాను అన్నాడు. తప్పు నాయన, ఒక మతం గురించి వెంటనే ఏం నిర్ణయించావు, నువ్వేం అధ్యయనం చేస్తావు, ఇది మతం మారే ప్రతి వాళ్ళు తెలుసుకోండి. ఇవాళ మన మతం నుంచి ఠపీ మనం మారుతున్నాం, మన మతం గురించి ఏం చదివాం, సందేహాలకి సమాధానాలు తెలుసుకోవాలి. ఎవరితో వాడి సందేహం వేసినంత మాత్రాన కాదు, సందేహాలకు సమాధానాలు ఉన్నాయి, పెద్దవాళ్ళు ఉన్నారు, ఒక పరంపర ఉంది, అనేక మంది మహాత్ములు ఉన్నారు ఈ మతంలో, అనేక గ్రంథాలు ఉన్నాయి. అవేవి చదవకుండా ప్రలోభంతో మతం మారడమా? అందుకే క్రైస్తవుణ్ణి ఆయన మందలించారు, నీ మతంలోనే నువ్వు తరించు. గొప్ప మాట చెప్పారండి. ఎవడు ఎందులో తరించుతాడో భగవంతుడు వాడిని ఆ మతంలో పుట్టిస్తాడు.
కనుకనే తాను ఏ మతంలో పుట్టాడో ఆ మతాన్ని తాను అనుసరిస్తూ తరించాలి. ఆ మతం తనకు అసంపూర్ణంగా అనిపించడానికి తన బుద్ధి లోపం కారణం. ఆ మతంలో సంపూర్ణంగా సాధన చేసినటువంటి సిద్ధులు ఎవరు ఉంటారు, వాళ్ళ కోసం అన్వేషించి వాళ్ళ ద్వారా మరిన్ని ఉపయోగములు తెలుసుకుని ఆ మతంలో గొప్పవాడు అవ్వాలి అంటే ఆయన ఒక మాట అంటాడు క్రైస్తవుడు వెళుతూ వెళుతూ, హిందూ మతం ఎంత గొప్పది, క్రైస్తవుడిని ఉత్తమ క్రైస్తవుడిగా, ఇస్లాం మతస్థుడిని గొప్ప ఇస్లాం మతస్థుడిగా అవమని ప్రబోధిస్తున్న హిందూ మతం కంటే వైశాల్యమైన మతం మరొకటి ఉన్నదా అన్నాడు. చాలా గొప్ప మాట అండి, ఇది కూడా ఆలోచించడం అంశం. మొత్తానికి ఇప్పుడు అబ్దుల్ కరీంతో ఆయన మాట్లాడిన విశేషములు, నీకు ఇంకా ఎన్ని సంవత్సరాలు సర్వీస్ ఉంది నాయనా అంటే ఒక్క సంవత్సరం ఉన్నదండి అన్నాడు. అయితే నువ్వు మత గ్రంథాలన్నీ బాగా చదివేవా అంటే నాకు నా మతం మీద చాలా గౌరవం ఉంది, కానీ నా మతం విషయాలు ఎక్కువ చదవలేదండి, ఏదో పాటిస్తూ ఉంటాను అంతే. కానీ నాకు చిన్నప్పటి నుంచి భగవంతుడు అనేవాడు కూడా ఉన్నాడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన అనుగ్రహం లేక ఏదీ జరగదు అని గట్టి నమ్మకం ఉంది. ఆ నమ్మకమే నా జీవితంలో మార్గదర్శకమే, నన్ను తప్పుత్రోవల నుంచి కాపాడుతుంది అన్నాడు. ఇదిగో నువ్వు చెప్పిన ఈ మాటే అన్ని మతాల సారం అన్నాడు. అద్భుతమైన మాట అండి. ప్రతి మతానికి తెలుసుకోవాల్సిందే విషయం. భగవంతుడు ఉన్నాడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన అనుగ్రహంతోనే ఏదైనా జరుగుతుంది, ఆయన అనుగ్రహం లేకపోతే ఏదీ జరగదు. ఈ నమ్మకమే నా జీవితంలో మార్గదర్శకమే, నన్ను తప్పుతోవల నుండి కాపాడుతుంది. ఇది సర్వమతాలు దీనికోసం, ఈ సత్యం కోసం ఉన్నాయా, అంతేగాని ఇంతకు మించి పెద్దగా తెలుసుకోవాలి మతాల గురించి ఏమీ లేదు. అయితే రిటైర్ అయ్యాక గ్రంథ పఠనం అంతా చెయ్యొచ్చు అనుకుంటున్నాను అంటే మంచిదే అనుకో, కాదని కాదు, కానీ ఏ వయసులో చదువుకోవచ్చు, దానికి కాదని కాదు, కానీ కొత్తది నేర్చుకోవడం కంటే ఇదివరకు తెలిసిన దాన్ని గట్టిగా ఆచరణలో పెట్టడం మంచిదేమో అన్నట్టు జగద్గురువు. చాలా గొప్ప విషయం. పైగా నిత్య క్రియాశీలంగా ఉన్నటువంటి మీరు రిటైర్ అయిన తర్వాత ఏ క్రియ లేకపోతే ఎలాగా అనంటే ఆయన మీరు చక్కగా చెప్పారండి. నేను భగవత్ ప్రీతిగా సమాజోపయోగకరమైన పనులు చేద్దాం అనుకుంటున్నాను, కుష్ఠరోగులకు ఆశ్రమం నిర్మించి నేను స్వయంగా సేవ చేద్దాం అనుకుంటున్నాను, దానికి తగ్గ శక్తి ఆయుర్దాయం భగవంతుడు ఇస్తాడో లేదో అంటే భగవత్ ప్రీతికరంగా చక్కగా నిర్ణయం తీసుకున్నావు, అందుకే నేను నిన్ను ఉత్తముడు పవిత్రుడు అన్నాను అన్నారు. ఆయన నమస్కారం చేస్తూ మీ సన్నిధిలో కూర్చున్నప్పుడు ఎంతో ఆనందం కలిగింది. ముందు వచ్చి భయపడ్డాను, పీఠాధీశుల ముందుకు వస్తున్నాను, కానీ మీరు చూపించిన ఆ వాత్సల్యం, ఆ సత్యనిష్ట నాకు ఆనందం కలిగించే నేను వెళ్ళొస్తాను, ఈసారి వచ్చినప్పుడు నా భార్యను కూడా ఆశీర్వచనాలు తీసుకొస్తాను అంటే మీకు ఘోష ఉంటుంది కదా అంటే జగద్గురువులు తండ్రి వంటి వారు కనుక ఈ సన్నిధిలో ఘోష ఉండదండి అంటే సరే కుదిరినప్పుడు తీసుకురా అని చెప్పారు. దీన్ని బట్టి వారు ఉదారమైనటువంటి హృదయం మనకు తెలుస్తున్నది. ఇలాంటి ఎన్ని విషయములోనండి ఇవి చెప్తూ ఉంటే కాలం సరిపోదు. నాకంటే బాగా చదివిన మహాత్ములు గుర్తుపెట్టుకుని చాలా చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ నా జన్మ పవిత్రం చేసుకోవడం, వాక్కును శుద్ధం చేసుకోవడం కోసం జగద్గురువుల అనుగ్రహంతో సమయ పరిమితిని దృష్టిలో పెట్టుకుని చెప్పుకోవాల్సి చెప్పుకోబోతున్నాం. మొత్తానికి జగద్గురువులు తాను ఎక్కువ అంతర్ముఖులైనప్పటికీ కూడా అడపాదడపా బహిర్ముఖులై కూడా పీఠంలో చేసిన అర్చనాదులు చేస్తున్నారు, సంభాషిస్తున్నారు, ఉపదేశం ఇస్తున్నారు. ఇటు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ స్వామి వారు కూడా చక్కగా నిర్వహణ చేస్తున్నారు. ఈ సమయంలో అరవై సంవత్సరాలు వచ్చాయి చంద్రశేఖర భారతీ స్వామి వారికి. షష్ఠపూర్తి సందర్భంగా పెద్ద ఉత్సవాలు చేస్తాం అంటూ అభినవ విద్యాతీర్థుల వారితో పాటు ఇతర శిష్యగణమంతా వచ్చి చెప్తే దానికి ఆ నిరుత్సాహపరిచారు. అవేవి వద్దు, ఆర్భాటాలు వద్దు అన్నారు. కానీ మేమందరం చేసుకోవడం అనుమతించండి, దయ చూపించండి అని వాళ్ళందరూ గట్టిగా ప్రార్థన చేస్తే, అయితే నా నిమిత్తంగా కాకుండా లోకక్షేమానికే ఏదైనా చేయండి, దానికోసం చేయండి. ఆ చేయాల్సింది కూడా ఏమిటి అంటే అతిరుద్ర మహాయాగం, సహస్ర చండీ హోమం, లోకక్షేమం కోసం చేయండి. అది కూడా నా పుట్టినరోజు నాడు మాత్రం కాకుండా తర్వాత చేయండి అన్నట్టు. అందుకే ఆ హోమములు అవన్నీ కూడా ఆర్భాటం లేకుండా చేయాలి, శాస్త్ర విధానం అనుసరించి చేయాలని శాసించారు. ఆ పుట్టినరోజు తిథి కాకుండా తర్వాత కొన్ని నెలల తర్వాత చేశారండి. చాలా పెద్ద ఎత్తున జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో గొప్పగా జరిగింది సహస్ర చండీ యాగం. అప్పటికి ఇలాంటి ఆ యాగం జరిగి చాలా కాలమైంది, నూట యాభై సంవత్సరాల తర్వాత జరిగింది ఇలాంటి యాగం. అప్పుడెప్పుడో నూట యాభై ఏళ్ళ క్రితం జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగింది పంతొమ్మిది వందల యాభై మూడులో. చాలా విశేష.